Hi friends, welcome to mydreamsworld. V K R arcade, Vimmu uncle office. ఇంతకీ అంకుల్ రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తాడు. బాగానే వెనకేశాడు డబ్బులు. అందుకే త్రినాథ్ కళ్ళు విమ్ము అంకుల్ రీసెంట్గా కొన్న సైట్ మీద పడింది. అది మంచి సెంటర్ అవ్వడంతో దాన్ని కబ్జా చేయాలని ప్లాన్ చేశాడు. రోని వాడి తొట్టి గ్యాంగ్ ఓ నలుగురు గన్నాయిగాళ్లతో టాప్లెస్ జీప్లో విమ్ము అంకుల్ ఆఫీస్కి వచ్చాడు. ఎంట్రన్స్లోనే సెక్యూరిటీ గార్డులు ఆపటంతో రోని వాళ్ళందరినీ కొట్టి మరీ లోపలికి వచ్చేశాడు. డైరెక్ట్గా విక్రమ్ ఛాంబర్లోకి వెళ్ళిపోయాడు. ఏదో వర్క్లో ఉన్న విక్రమ్ తలెత్తి తనని చూసి, ఏయ్ ఎవరు నువ్వు, డైరెక్ట్గా నా దగ్గరికే వచ్చావు అని అరిచాడు. రోని విక్రమ్ ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుని, ఎందుకయ్యా అలా అరుస్తావు, గమ్మునుండు అంటూ వేలు చూపించి బెదిరించాడు. How dare you, నా ఆఫీస్కే వచ్చి నాకే వార్నింగ్ ఇస్తున్నావు అంటూ పైకి లేచాడు విక్రమ్. అరే నీకు మాలాంటోళ్ళు కొత్త కావచ్చు, కానీ మాలాంటి వాళ్ళకి నీలాంటి బడాబాబులు కొత్త కాదు అంటూ టేబుల్ మీద కాళ్ళు పెట్టాడు. విక్రమ్కి కోపం పీక్స్కి వెళ్ళింది. సరే విషయానికి వస్తాం. మాదాపూర్లో కొత్తగా సైట్ కొన్నావంట? విక్రమ్ తన ఫోన్ తీసి హలో పోలీస్ స్టేషన్ అంటుండగానే రోని టేబుల్ మీద ఉన్న పేపర్ వెయిట్ తీసి కరెక్ట్గా ఫోన్ మీద కొట్టాడు. ఫోన్ కింద పడిపోయింది. విక్రమ్ కోపంగా చూస్తుంటే, మరదే ఎక్స్ట్రాలంటే. అవును, నన్ను ఎవరు పంపించారో చెప్పనే లేదు కదా. వీరా అని మావాడే, తనే మీ సైట్ మీద ఇంకా మీ అమ్మాయి విశిష్ట మీద కూడా మనసు పారేసుకున్నాడు అని పళ్ళికిలించాడు. విక్రమ్కి ఒక్క నిమిషం ఏం విన్నాడో అర్థం కాలేదు. వాట్, ఏంటి వాగుతున్నావు? నా కూతురేంటి? తననెందుకు మధ్యలో లాగుతున్నారు? అసలు ఎవడు వాడు వీరా? ఏమైనా దిగివచ్చాడా అంటూ కేకలు వేశాడు. హా, వాడి ఫీలింగ్ అయితే అదే, స్మగ్లింగ్లో కింగ్, కబ్జా చేయడంలో అయితే చెప్పక్కర్లేదు. తను పంపితేనే వచ్చా. చూడు, నీకు రెండే ఆప్షన్స్. ఒకటి, నీ సైట్ అన్నా వీరా పేరు మీద రాయి, లేకపోతే నీ కూతుర్నిచ్చి పెళ్లి చేయి. రెండు ఇచ్చినా పర్వాలేదు అంటూ పైకి లేచి, నేను కాబట్టి సైలెంట్గా వచ్చి విషయం చెప్పి వెళ్తున్నా. వీరా అలా కాదు, తను వస్తే మాత్రం విషయం వేరేలా ఉంటుంది. నీకు వారం టైం ఇస్తున్నా అంటూ డోర్ వరకు వెళ్ళి వెనక్కి వచ్చి, అన్నట్లు విశిష్టకి వీరా తెలుసు అనేసి వెళ్ళిపోయాడు. విక్రమ్ కోపంతో డామిట్ అంటూ కార్ కీస్ తీసుకున్నాడు. రోని వచ్చి జీప్ ఎక్కగానే అతని రైట్ హ్యాండ్ జీవా, అరే రోనీ బాయ్, తూ క్యా కియా, త్రినాథ్ సార్ ఏం చెప్పిండు? గా స్థలం తన పేరు మీద మార్పించమనే కదా. నువ్వు ఆ విక్రమ్ నెత్తి మీద గన్ పెట్టుంటే సంతకం పెట్టేవాడు. అలా కాకుండా ఆ సాలా వీరగాడి పేరు ఎందుకు చెప్పావు? నాకైతే గింత కూడా సమజవ్వలే అన్నాడు చిరాగ్గా. ఆ ఓరి పిచ్చినా పుత్ర, నీకు ఓ ముచ్చట చెప్తా విను. ఇప్పుడు నేను సైన్ పెట్టించానే అనుకో, త్రినాథ్ ఎంత ఇస్తాడు? మహా అయితే ఓ లక్ష నా మొహాన కొడతాడు.
అలా కాకుండా మనకి కళ్ళు చెప్పారుగా వీర సంగతి తేల్చమని. వీరాని ఇరికిస్తే వాడు జైలుకి. కళ్ళు ఇప్పటికే రెండు లక్షలు ఇచ్చారు, ఇంకా ఇస్తారు. వీరాగాడు అడ్డు తొలగించామనుకో, త్రినాథ్ వీరాకి అప్పగించే దందాలన్నీ మనవే అంటూ నవ్వాడు. గాలా అయితే సరే అన్నాడు జీవ. విక్రమ్ కారు తన విల్లా ముందు ఆగింది. హారన్ కొట్టాడు. వాచ్మెన్ బాబు లేడు. తన టైం బాగోలేక ఎటో వెళ్ళాడు. అంతే, హారన్ అంటే హర్రర్ వచ్చేంత సౌండ్ చేశాడు విమ్ము అంకుల్. ఆ సౌండ్కి లోపల గార్డెన్లో మొక్కలకి నీళ్లు పడుతున్న గౌతమి ఈ టైంలో ఈయనెందుకు వచ్చారు, వాచ్మెన్ లేడా అనుకుంటూ డోర్ తీసింది. కారుని జర్రున లోపలికి తెచ్చి ఆపాడు. ఫాస్ట్గా దిగి లోపలికి వెళ్ళాడు. గౌతమికి విక్రమ్ని అలా చూడగానే గుండె గుబేల్మన్నది. వెనకే వెళ్ళింది. విసీ అంటూ పొలి కేక పెట్టేసరికి ఆ సౌండ్కి ఇల్లు మొత్తం అదిరిపోయింది. విశిష్ట, జాను, తాతగారు ముగ్గురు హాల్లోకి వచ్చారు. విశిష్ట విక్రమ్ వైపు చూసింది. అంత కోపంగా ఎందుకు ఉన్నాడో అర్థం కాలేదు. ఏంటి నాన్న అని అడిగింది కంగారుగా. నీకు వీరా తెలుసా అని అడిగాడు సూటిగా. అంతే, ఆ ప్రశ్నకి విశిష్ట గుండె ఆగి మళ్ళీ కొట్టుకుందేమో అనిపించింది. ఏం మాట్లాడలేదు. నిన్నే అడుగుతున్నా, వీరా ఎవరు, నీకెలా తెలుసు అని వాయిస్ పెంచాడు. తాతగారు కాస్త వాయిస్ తగ్గించి కూడా అడగొచ్చు అనేసి పక్కకి తల తిప్పాడు. నాన్న ప్లీజ్, కాసేపు మీరెవరు మాట్లాడొద్దు, ఇది నా పరువుకు సంబంధించిన విషయం అన్నాడు సీరియస్గా. విశిష్ట నీళ్లు నమలడం చూసి, చెప్పు, నిన్నే అడిగేది, ఎన్నిసార్లు అడగాలి అనగానే, తను తను ఒక రౌడీ, ప్రేమిస్తున్నా అంటూ వెంట పడుతున్నాడు. విక్రమ్ విశిష్ట దగ్గరగా వచ్చి, అయితే నాకెందుకు చెప్పలేదు అంటూ రెట్టించాడు. అది తను అతను అంటూ తడబడుతుంటే, ఎన్ని రోజులయ్యింది నీకు చెప్పి, నేను వైజాగ్ వెళ్ళినప్పుడు అంటూ జరిగింది క్లుప్తంగా చెప్పింది. అంతా విని విక్రమ్ సోఫాలో కూలబడి పోయింది, నా పరువు అంతా పోయింది అంటూ తల పట్టుకున్నాడు. అసలు ఏం జరిగిందో చెప్పకుండా అలా బాధపడతావేంటి విక్రమ్ అని అడిగింది జాను పక్కన కూర్చుంటూ. ఏం చెప్పనమ్మా, ఇవాళ ఆ రౌడీగాడి చెంచా ఒకడు మా ఆఫీస్కి వచ్చి నాకే వార్నింగ్ ఇచ్చాడు. మన సైట్ వాళ్ళకి నచ్చిందంట అంటూ నోటికొచ్చిన పిచ్చి వాగుడు వాగాడు. అసలు తప్పంతా నీదే విసి, అందుకే అన్నాను ఆడపిల్లలు హద్దుల్లో ఉండాలని. ఇది మరీ బాగుందిరా, మధ్యలో తనేం చేసింది, వాడెవరో చేసిన దానికి తనేం చేస్తుంది అన్నాడు తాతయ్య. అంటే తన తప్పు లేదంటావా నాన్న? వైజాగ్ అంటూ ఆగి, అవును సుచిత్రకి తెలీదా అంటూ విసి వైపు చూశాడు తీక్షణంగా. అమ్మో, ఇప్పుడు ఫ్రెండ్స్తో టూర్ విషయం చెప్పాలా అనుకుంటూ టెన్షన్తో చేతులు నలిపేస్తోంది విశిష్ట.
విశిష్ట టెన్షన్ చూసి విక్రమ్కి ఇంకా తిక్కలేస్తోంది. విసి, ఎందుకు కంగారు పడుతున్నావు అంటూ దగ్గరికి వెళ్ళింది గౌతమి. అవును, వైజాగ్లో చూశాడన్నావు, అప్పుడు అత్త నీ పక్కన లేదా అని అడిగేసరికి విసికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. విక్రమ్ తన ఫోన్ తీసి వెంటనే సుచిత్రకి కాల్ చేశాడు. అందరూ మొహమొహాలు చూసుకున్నారు. ఫోన్ సురేంద్ర లిఫ్ట్ చేశాడు. సూరి, సుచి లేదా అని అడిగాడు. ఏంట్రా ఈ టైంలో చేశావు, ఏమైనా అర్జెంటా అని నవ్వాడు సురేంద్ర. అలాంటిదే కానీ సుచిని పిలువు. తను లేదురా, ఇక్కడ మన వాళ్ళు ఏదో ఫంక్షన్ అంటే వెళ్ళింది. ఎప్పుడు వస్తుంది, ఫోన్ ఎందుకు తీసుకెళ్ళలేదు అంటూ సీరియస్గా అడిగాడు. ఓ అరగంటలో వస్తుందిరా, రాగానే చేయిస్తా. విసి, వైషు ఎలా ఉన్నారు అని అడిగాడు. వాళ్ళకేం, బాగానే ఉన్నారు అంటూ కాల్ కట్ చేశాడు. ఏంటి వీడు కోపంగా ఉన్నాడు, ఏమైందో అనుకున్నాడు సురేంద్ర. విసి, నువ్వింకా ఇల్లు కదలొద్దు అనేసి తన రూంలోకి వెళ్ళిపోయాడు విక్రమ్. జాను విసి చేయి పట్టుకుని తన రూంలోకి బరబరా లాక్కెళ్ళింది. తాతయ్య గౌతమి వాళ్ళ వెనకే వెళ్ళారు. ఎవడేవాడు, అసలు ఏం జరిగింది అని అడిగింది జాను కంగారుగా. విశిష్ట జరిగిందంతా చెప్పింది. అది విని ముగ్గురు షాక్. ఇంత జరిగితే మాకెందుకు చెప్పలేదు అని అడిగింది గౌతమి కంగారుగా. అది మీరంతా కంగారు పడతారని. అది కాదు బంగారం, వీర వైజాగ్లో కలిశాడని ఎందుకు చెప్పావు? అదేదో ఇక్కడే కలిశాడని చెప్పాల్సింది. ఇప్పుడు చూడు, విమ్ము సుచిత్రని అడుగుతాడు, అది తెలియదని చెప్తే ఇంకా అంతే, నీ టూర్ సంగతి తెలిసిపోతుంది. నువ్వు రాగానే ఇది విషయం అని చెప్పి ఉంటే ఏదో ఒక సొల్యూషన్ చూసేవాళ్ళం. ఇప్పుడు చూడు, నీ టూర్ సంగతి తెలిస్తే వాడు అస్సలు ఊరుకోడు. అంతలో బామ్మ, అది సరే, సుచి రాగానే ఫోన్ చేస్తుంది, వీడు ఏం అడుగుతాడో అది ఏం చెప్తుందో నాకు కంగారుగా ఉంది. నాకు కూడా అత్తా. అమ్మ, మీరంతా కంగారు పడి నా టెన్షన్ ఇంకా పెంచుతున్నారు. సరే, ఇప్పుడు సుచిత్రకి అసలు విషయం చెప్పాలి. మొద్దు ఫోన్ తీసుకోకుండా వెళ్ళింది. ఓ పని చేద్దాం, సిద్ధుకి ఫోన్ చేసి సుచిత్ర దగ్గరికి వెళ్ళమని చెప్తాం. అవును విసి, నీ దగ్గర సిద్ధు నెంబర్ ఉందిగా, కాల్ చేయి. అలాగే అంటూ సిద్ధు నెంబర్కి కాల్ చేసింది. Not reachable వచ్చింది అంటూ మళ్ళీ మళ్ళీ చేసింది. సరే మీరు ట్రై చేయండి, నేను వెళ్ళి విమ్ముని కంట్రోల్ చేస్తా అంటూ తాతయ్య గారు వెళ్ళారు. మీరు వాడి కంట్రోల్కి వెళ్లకుండా ఉంటే చాలు అని జాను అనగానే ఆయన సీరియస్గా ఓ లుక్ ఇచ్చి వెళ్ళిపోయాడు. విక్రమ్ తన రూమ్లో అటు ఇటు తిరుగుతున్నాడు అసహనంగా. తాతయ్య వచ్చి, ఎందుకురా అంత ఫ్రస్ట్రేట్ అవుతున్నావు? ఓ పని చెయ్యి, ఫన్నాయి గాడికి ఫోన్ చెయ్యి, నీ బెస్ట్ ఫ్రెండ్ డీజేపీ. ఇంకేంటి, గంటలో ఆ వీరాని వాడి గ్యాంగ్ని లోపల పడేసి వాయ తీస్తాడు. అంటే నా పరువు నన్నే తీసుకోమంటావా నాన్నా అన్నాడు ఉక్రోషంతో. అలా ఎందుకు అనుకుంటున్నావు? విషయం చెప్పి ఎవరితో అనొద్దని చెప్పు.
చూద్దాం నాన్న, ఇంకోసారి రాని, అప్పుడు ఆలోచిస్తా అన్నాడు. విశిష్టకి సిద్ధు ఫోన్ కలవలేదు. ఈలోపు సుచిత్ర రావడం విక్రమ్కి ఫోన్ చేసింది. విక్రమ్ లిఫ్ట్ చేయగానే అన్నయ్య ఎలా ఉన్నావు అని అడిగింది నవ్వుతూ. నీ దయ వలన, నీ మేనకోడలి దయ వలన పరువు పోయే స్థితిలో ఉన్నా అన్నాడు వెటకారంగా. అదేంటి, ఏమైందన్నయ్యా అని అడిగింది కంగారుగా. సుచి, వీరా ఎవరు అని అడిగాడు సూటిగా. ఆ వీరానా, ఎవడాడు నాకేం తెలుసు అంటూ రివర్స్లో అనగానే, అదేంటి అంటే విశిష్ట నీతో వైజాగ్ వచ్చినప్పుడు తన ఒక్కదానే బయటకు పంపావా అన్నాడు సీరియస్గా. అమ్మో ఏదో అయ్యింది, ముందు మ్యాటర్ తెలుసుకోవాలి. హలో హలో అంటూ కట్ చేసింది. షిట్ అంటూ తిరిగి కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. విక్రమ్ సురేంద్ర నెంబర్కి కాల్ చేశాడు. సురేంద్ర ఆఫీస్లో ఉన్నా చెప్పడంతో కాల్ కట్ చేశాడు. తర్వాత ఏం మాట్లాడకుండా బయటకు వెళ్ళిపోయాడు. పది నిమిషాల తర్వాత సుచిత్ర నుంచి విశిష్టకి కాల్ వచ్చింది. విశిష్ట వెంటనే లిఫ్ట్ చేసి హలో అత్త అనగానే, విసి ఎనీథింగ్ రాంగ్? అన్నయ్య ఏంటో అడుగుతుంటే మ్యాటర్ తెలియకుండా ఇరుక్కోవడం దేనికని కట్ చేశా, అసలు ఏంటి విషయం అని అడిగేసరికి విశిష్ట విషయం చెప్పింది. అంతా విని సుచిత్ర, అరే ఏంటి విసి, ఇంత జరిగితే నాకు ఎందుకు చెప్పలేదు అన్నది ఆశ్చర్యంగా. విశిష్ట ఏం మాట్లాడలేదు. జాను ఫోన్ తీసుకుని, సుచి జరిగిందేదో జరిగింది, జరగాల్సింది చూడు, విక్రమ్కి ఏదో ఒకటి చెప్పి కన్విన్స్ చేయి అన్నది. సరేనని ఫోన్ కట్ చేసింది. తర్వాత విక్రమ్కి కాల్ చేసింది. అది విశిష్టని రిలేటివ్స్తో షాపింగ్కి బయటకు పంపాను, అక్కడ ఎవరో రౌడీ వెంబడించాడని చెప్పింది, అయితే తన పేరు వీరా అని తెలియదు అని కవర్ చేసి ఫోన్ పెట్టేసింది. వారం రోజుల వరకు రోని సైలెంట్గా ఉన్నాడు. విశిష్ట మాత్రం రోజు భయపడుతూనే ఉంది, ఎప్పుడు ఏమవుతుందో అని. ఒకరోజు రాత్రి పది గంటలు విక్రమ్ ఇంటిపైకి ఎవరో రాయి వేసి కొట్టగానే జాను వాళ్ళ బెడ్రూమ్ కిటికీ గ్లాస్ పగిలింది. అందరూ బయటకు వచ్చారు కంగారుగా. వాచ్మెన్ వెళ్ళి చూసేసరికి రోనీ అండ్ గ్యాంగ్ చేతుల్లో రాళ్లతో కర్రలతో ఓ పది మంది ఉన్నారు. వాచ్మెన్ పైకి రాయి వేయగానే అతని తలకి దెబ్బ తగిలి రక్తం కారింది. అప్పటికే అందరూ బయటకు వచ్చారు. విక్రమ్ వాళ్ళ వైపు కోపంగా వెళ్ళబోతుంటే, మీరు వెళ్ళకండి, వాళ్ళు చాలామంది ఉన్నారు అన్నది గౌతమి భయంగా. అందరూ అవును వెళ్ళొద్దు అనేసరికి విక్రమ్ ఆగిపోయాడు. అది చూసి రోని, ఏంటి విక్రమ్ సార్ ఏం డిసైడ్ చేశారు? రేపు మా వీర వస్తాడు మిమ్మల్ని కలవడానికి, ఏదో ఒకటి తేల్చండి, లేకపోతే మీ అమ్మాయిని మీ సైట్ని రెండు ఎత్తుకెళ్ళిపోతాడు అంటూ వెకిలిగా నవ్వాడు. అది చూసి విశిష్టకి వీర అంటే భయం కన్నా కోపం వచ్చింది, అసహ్యం కూడా వేసింది. అట్టే టైంలో ఏదో ఒకటి డిసైడ్ అవ్వు అంటూ రోని వెళ్ళిపోయాడు తన గ్యాంగ్తో పాటు. అప్పటికే వైష్ణవికి విషయం తెలిసింది. అందరూ లోపలికి వెళ్ళారు. వెళ్ళటంతోనే తాతయ్య, విక్రమ్ నా మాట విని పనాయికి ఫోన్ చేయి అన్నాడు. విక్రమ్ సరేనని తన ఫ్రెండ్ డీజీపీ పనీంద్రకి కాల్ చేశాడు. నెక్స్ట్ డే జరిగిన విషయాలు ఏమీ తెలియని వీరా సిటీలోకి వచ్చాడు.
కాళీ, సుబ్బు, సింహ ముగ్గురు తనతో పాటు వచ్చారు. డైరెక్ట్గా త్రినాథ్ని కలిసి అమౌంట్ ఇచ్చారు.
అయితే
సిక్స్టీ టు ఫార్టీనే చేశావన్నమాట అన్నాడు త్రినాథ్ అమౌంట్ కౌంట్ చేస్తూ. నేను ఏది చెప్తే అదే చేస్తా. పనికి ముందొక మాట తర్వాత ఒక మాట నాకు తెలియదు. సరేరా అలాగే కానీ. వీరా మధ్యలో అందుకుంటూ, చూడు దాదా, రారా పోరా ఇలాంటివి పిలవద్దని నీకు మస్తు సార్లు చెప్పా అంటూ వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళాక వీరా ఫ్రెష్ అయ్యి, సరే నేను వెళ్ళి విశిష్టని చూసి ఏం డిసైడ్ చేసిందో కనుక్కొని వస్తా అనగానే, పద మేము వస్తాం, అటు నుంచి ఆ విక్రమ్ని కలుద్దాం అని కాళీ అనగానే వీరా సరేనన్నాడు. వీరా కాళీ ఎన్ఫీల్డ్ మీద, సుబ్బు సింహ స్పెండర్లెక్కి రయ్యమంటూ విశిష్ట వాళ్ళ కాలేజీకి వెళ్ళారు. అక్కడికి వెళ్ళాక తెలిసింది కాలేజీకి హాలిడేస్ అని. వీరా కాలుతో నేలని బలంగా తన్ని, నాకు విసిని చూడాలని ఉందిరా, తనని చూసి పదిహేను రోజులైంది అన్నాడు పెద్దగా. సుబ్బు సింహ చెవిలో మొదలు అన్నాడు. ష్, వాడు వింటే నీ పని అంటూ నాలుక బయట చాపి ఒక కన్ను మూశాడు. తన చదువు అయిపోయిందంటరా, ఇంకా రాదంట అన్నాడు కాళీ డల్గా. వీర తల వెనక రుద్దుకుంటూ కోపంగా, అలా అయితే తనని ఎలా కలవాలి, నాకు వెంటనే తనని చూడకపోతే పిచ్చెక్కెలా ఉంది అనగానే, పిచ్చి వాడికెక్కినా ఆ ప్రభావం కూడా మన మీదే చూపిస్తాడు కదరా అంటూ గొనిగాడు సుబ్బు. ఓ పని చేద్దాం, ముందు ఆ విక్రమ్ని కలుద్దాం, ఆ పని అవ్వగానే విశిష్టని వెతుకుదాం, ఏమంటావు అని అడిగాడు కాళీ. సరే అన్నాడు చిరాగ్గా. నలుగురు విక్రమ్ ఆఫీస్కి వెళ్ళారు. విక్రమ్ ఆఫీస్కి రాలేదని చెప్పారు. రేయ్ పదండ్రా ఆ విక్రమ్ ఇంటికి వెళ్దాం అన్నాడు వీర. సరేనని అందరూ బయలుదేరారు. అరగంట తర్వాత విక్రమ్ ఇంటి ముందు బైక్ ఆపారు. నలుగురు లోపలికి వెళ్తుంటే అక్కడ ఉన్న ఇద్దరు పోలీసులు వాళ్ళని పట్టుకున్నారు. ఏయ్ ఏంటిది, మమ్మల్ని ఎందుకు పట్టుకుంటున్నారు అని అడిగాడు వీర కోపంగా. ఆ విషయం లోపల తెలుస్తుంది పదండి అంటూ లోపలికి తీసుకెళ్లి గార్డెన్లోకి తోసేశారు. నలుగురు కింద పడగానే ఒక పోలీస్ ఫోన్ తీసి కాల్ చేసి, దొరికారు సార్ అన్నాడు. రెండు నిమిషాల తర్వాత విక్రమ్, ఫణీంద్ర వచ్చారు. విక్రమ్ని ఇది వరకు చూసి ఉండటంతో వీరా పైకి లేచి, ఏంటి సంగతి అంటూ అక్కడున్న చైర్లో కూర్చున్నాడు. చూసావా పని చేసేది ఇల్లీగల్ బిజినెస్, మళ్ళీ ఆ చూపు అన్నాడు కోపంగా. ఏయ్ లేవరా పైకి, ఏంటి ఆడపిల్లల్ని ఏడిపిస్తున్నావంట, అదేమంటే సైట్ ఇమ్మని బెదిరిస్తున్నావంట, చెమడాలు తీస్తా అన్నాడు పని కోపంగా. ఏయ్ నువ్వెవరు అని అడిగాడు విసుగ్గా. నీ మొగుడిని, డీజీపీని అనగానే వీరా పెద్దగా నవ్వి, అయితే ఏంటి, అవును ఆడపిల్లల్ని ఏడిపించడమేంటి, నేను ఆడోళ్ళ జోలికి పోయిందే లేదు ఇంతవరకు అనగానే, ఏం మాట్లాడుతున్నావురా, మా అమ్మాయి విశిష్టని టార్చర్ పెడుతున్నది కాక. అంతలో వీరా పైకి లేచి, ఏంటి విశిష్ట నీ కూతురా అన్నాడు సీరియస్గా. అబ్బో ఏమి యాక్టింగ్, సూపర్, ఇంకా చూస్తావేంటి పని, లాక్కెళ్ళు రాస్కెల్ని అంటూ పళ్ళు కొరికాడు.
నా మీద చెయ్యి వేసేంత దమ్ము ఎవరికి అని వీర అనగానే, అబ్బో నువ్వేమైనా దిగొచ్చావా, పదరా, రెండు రోజులు లోపలేస్తే నీ ఒంటి పొగరు వదులుతుంది. అవునా, సరే పట్టుకో చూద్దాం అని వాళ్ళిద్దరిని తోసి లోపలికి పరిగెడుతూ, ఖాళీ మీ ముగ్గురు పారిపోండి, నేను విసిని చూసొస్తా అన్నాడు. వాళ్ళు ముగ్గురు పరుగో పరుగు. పోలీసులు వాళ్ళ వెనకే పరిగెత్తుకుంటూ వెళ్ళారు. వీర ఫాస్ట్గా లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసేశాడు. బయట నుంచి పని విక్రమ్ అరుస్తున్నారు. లోపల జాను తాతయ్య ఊళ్ళో లేరు. గౌతమి విశిష్ట మాత్రమే ఉన్నారు. గౌతమి కిచెన్లో ఉంది. వీర కిచెన్ డోర్ లాక్ చేశాడు. తర్వాత అన్ని రూమ్స్ వెతికాడు. చివరికి పైన ఒక రూమ్లో విశిష్ట సీరియస్గా చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని పేపర్ మీద డిజైన్స్ వేస్తోంది. వీర తనని చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. కానీ మాడిపోయినా పెనం మొహంలో నవ్వు మాత్రం రాలేదు. తను అటువైపు తిరిగి ఉంది. జుట్టు ముడివేసి నైట్ డ్రెస్లో. డిజైనర్ పాప బిజీగా ఉంది. వీర డోర్ కొట్టాడు. అబ్బే వినపడదుగా. వీర నెమ్మదిగా లోపలికి వెళ్ళి విశిష్ట ఎదురుగా నిల్చున్నాడు. అంతే, విశిష్ట షాక్ అయ్యింది. ఎలా ఉన్నావు విసి అని అడిగాడు వీర. విశిష్ట వెనక్కి అడుగులు వేస్తోంది. ఏంటి నువ్వు విక్రమ్ కూతురివా, ఇది మీ ఇల్లా అంటూ అక్కడున్న చైర్లో కూర్చున్నాడు కూల్గా. విశిష్టకి వీరాని చూడగానే వైషు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. అక్క, ఆ వీరాని చూసి అసలు భయపడకు, నువ్వు భయపడితే తను మరీ రెచ్చిపోతాడు. మరి ఎలాగా? తనని చూస్తే నాకు మాట రాదు. తను చూసే చూపు అమ్మో చాలా కోపంగా ఉంటుంది. తనేమైనా రాక్షసుడా? మనలాంటి మనిషే అక్క. నీ భయమే తనకి ఇంకా బలం. నువ్వు ఎదురించు, కుదిరితే ఒక్కటి కొట్టు, రెండు కొట్టినా పర్లేదు అన్నది. విసి ఇలా ఆలోచిస్తుంటే, ఓయ్ హలో my John, ఎక్కడ ఆలోచిస్తున్నావు అంటూ చిటిక వేశాడు వీర. విసికి భయం వేస్తోంది. ఎలాగో కొంచెం ధైర్యం తెచ్చుకుని, మీరెందుకు వచ్చారు, మర్యాదగా వెళ్ళిపోండి, బయట మా పని అంకుల్ ఉన్నారు, ఆయన డీజీపీ, నేను అరిస్తే మిమ్మల్ని పట్టుకెళ్ళి. అంతలో వీర, ష్ ఇంకాపు, అక్కడ అందరినీ తోసేసి వచ్చా నీకోసం అంటూ కళ్ళెగరేశాడు. నా కోసం ఎందుకు ఎందుకు రావాలి అన్నది తడబడుతూ. నిన్ను చూడాలనిపించింది, అది కాక నీకేదో చెప్పా మన ప్రేమ గురించి పెళ్లి గురించి, ఏం ఆలోచించావు? నాకు మీరంటే ఇష్టం లేదు అన్నది స్థిరంగా. పర్లేదు విసి, ధైర్యం వచ్చేసింది. ఏంటి నేనంటే ఇష్టం లేదా? ఏం పర్లేదు, పెళ్ళయ్యాక లవ్ చేద్దువు కానీ నాకు మీరంటే ఇష్టమే లేదంటే పెళ్ళి అంటారే, ముందు వెళ్ళిపోండి అన్నది భయంగా చూస్తూ. విసి, నాకు ఎక్కువ మాట్లాడాలి అంటే చిరాకు. నీకు నేను నచ్చానా అని నేను అడగలేదు, నాకు నువ్వంటే ఇష్టం. ఇంకా పెళ్ళి అంటావా? నువ్వు ఎప్పుడంటే అప్పుడే. సరే నిన్ను చూసేశాను, వెళ్తున్నా మేరీ జాన్ అంటూ విశిష్ట చేయి పట్టుకున్నాడు. విశిష్ట తన చేతిని విదిలించింది. మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటా అంటూ ఆ రూమ్ నుంచి బయటకు వచ్చి బాల్కనీలో నుండి పైప్స్ ద్వారా కిందకి వెళ్ళాడు.
అందరూ ఎంట్రన్స్ దగ్గర ఉండటంతో తనని ఎవరూ చూడలేదు. గోడ ఎక్కి దూకి వెళ్ళిపోయాడు. విశిష్ట కిందికి వెళ్ళేసరికి కిచెన్ డోర్ సౌండ్ అవుతోంది. ఇంకో పక్క మెయిన్ డోర్ కూడా. వెంటనే కిచెన్ డోర్ తీసి వెళ్ళి మెయిన్ డోర్ తీసింది. విక్రమ్ లోపలికి వస్తూనే ఏడివాడు రాస్కెల్ అని అడిగాడు చుట్టూ చూస్తూ. వెళ్ళిపోయాడు అన్నది చిన్నగా. నిన్ను కలిశాడా అని అడిగాడు ఫణీంద్ర. ఏమన్నాడు? పెళ్లి చేసుకుందాం అంటున్నాడు అన్నది ఇబ్బందిగా. రౌడీ రాస్కెల్, పెళ్ళి కావాలంట పెళ్ళి. చూడు పని, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు. వాడు ఈవినింగ్ కల్లా జైల్లో ఉండాలి అన్నాడు విక్రమ్ సీరియస్గా. ఆ సంగతి నాకు వదిలే, వాడు ఇంకోసారి విశిష్ట జోలికి రాడు అన్నాడు పని. ఆ రోజు నైట్. ఏంటి ఆ రౌడీ డైరెక్ట్గా లోపలికి వచ్చాడా? అవ్వా, నువ్వు ఏమన్నావక్క అని అడిగింది ఆశ్చర్యంగా నోరు తెరుచుకుని. నువ్వన్నట్టు కొంచెం ధైర్యంగానే మాట్లాడాను, పని అంకుల్ నాన్న ఉన్నారనే ధైర్యంతో. కానీ అతను వాళ్ళని తోసేసి వచ్చాడని చెప్పగానే ఆ ధైర్యం కాస్త ఎగిరిపోయింది. వైషు లెఫ్ట్ హ్యాండ్తో పంచిస్తూ, ఛ, నేను లేనప్పుడు వచ్చాడు కాబట్టి బతికిపోయాడు, లేకపోతే చెప్పేదాన్ని అతని సంగతి ఏంటో. Vaishu, next week all India లెవెల్లో మోడల్స్ ఫ్యాషన్ షో ఉంది. మా ఇన్స్టిట్యూట్ తరపున నన్ను నటాషాని సెలెక్ట్ చేశారు. అక్కడ మాలో ఎవరి వర్క్ నచ్చితే వాళ్ళకి ఛాన్స్ ఇస్తారు. రేపటి నుంచి ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలి. నాన్నని ఎలా ఒప్పించాలో అని నేను టెన్షన్ పడుతుంటే ఇతని గొడవ మధ్యలో అంటూ మొహం మార్చేసింది. I have an idea. పని అంకుల్ కానీ సూరి మామ చేత కానీ చెప్పించు, లేకపోతే తాతయ్యని వదులు, డాడ్ తప్పకుండా ఒప్పుకుంటారు. అలా వాళ్ళు చెప్తే డాడీ ఒప్పుకున్నా నాకు ఇష్టం ఉండదు, నేనే మాట్లాడి కన్విన్స్ చేస్తా అన్నది విశిష్ట. ఇక్కడ వీరా ఇంట్లో టెర్రస్ మీద చిట్టి వీర భుజం పడుతున్నాడు. కాలి చాప మీద పడుకుని తీరిగ్గా ఆకాశం వైపు చూస్తున్నాడు. అదేంటి కాళీ, విశిష్ట విక్రమ్ కూతురంటే నాకు ఇప్పటికీ నమ్మబుద్ధి కాలేదు. ఆ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా తను కనపడలేదు. ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఆ సైట్ వదిలేయాలా అని అడిగాడు. కాళీ లేచి కూర్చుని, నువ్వేనా వీరా ఆ మాట అంటున్నది? నాలుగు సంవత్సరాలలో ఏనాడు కూడా తగ్గలేదు. అర్థమైందిలే, ఇదంతా ప్రేమ మహిమ అంటూ నవ్వాడు. వీరా పైకి లేచి, చల్ సాలే, అదేం లేదు, వాళ్ళ సైట్ తీసుకుంటే విశిష్ట అంటూ ఆలోచనలో పడ్డాడు. చూడు వీరా, బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి రా. నేనైతే ఒకటే చెప్తా, విశిష్ట మాత్రం నీకు అంటూ ఆకాశంలో చందమామను చూపించాడు. మరదే కొట్టానంటే గూబ గులాబ్ జామ్ అవుద్ది, సరిగ్గా చెప్పాడు అన్నాడు చిరాగ్గా. నీకు కోపం రాదంటే చెప్తా, చెప్పాక కొట్టకూడదు తిట్టకూడదు అన్నా. అలా అయితే చెప్పకులే, ఎందుకంటే వీరా అన్న తిట్టకుండా ఎప్పుడైనా ఉన్నాడా అంటూ వీరా వైపు కొరకొర చూశాడు చిట్టి. రే చిట్టి, కిందికెళ్ళి స్నానానికి నీళ్లు పెట్టు పో అంటూ కోపంగా చూశాడు.
చిట్టి గొనుక్కుంటూ సనుక్కుంటూ వెళ్ళిపోయాడు. చెప్పరా, ఏంటి విశిష్టని చందమామలో చూపించావు, అంత బాగుంటుందనా అని అడిగాడు. నీకు అలా అర్థమయ్యిందా అయ్యో అనుకుని వదిలే వదిలే అన్నాడు. రేయ్, చెప్తే పూర్తిగా చెప్పు, లేకపోతే నోరు మూసుకో అంటూ నెత్తి మీద ఒక్కటి పీకాడు. సరే, విశిష్ట విషయం పూర్తిగా మాట్లాడుకుందాం, కూర్చో అన్నాడు. ఏ నిల్చుంటే నీకేమైనా ప్రాబ్లమా అన్నాడు సీరియస్గా. అబ్బే నాకెందుకు ప్రాబ్లం, నీ కాళ్ళు నీ ఇష్టం, సోది ఆపి విశిష్ట గురించి మాత్రమే మాట్లాడు అంటూ వేలు చూపించాడు. సరే, ముందు నువ్వు కొన్ని విషయాల్లో క్లారిటీగా ఉండు. ఫస్ట్, విశిష్టకి నువ్వంటే అసలు ఇష్టం లేదు, ఇంకా భయం. కాబట్టి ఆ మొహానికి కొంచెం ఫీలింగ్స్ నేర్పించు. ఫీలింగ్స్ అంటే అని అడిగాడు మొహంలో ఎటువంటి ఫీలింగ్స్ లేకుండా. ఎలా చెప్పను, ఆ? తనని చూడగానే కోపంగానో సీరియస్గానో కాకుండా నవ్వుతూ చూడు. నవ్వాలా దేనికి అని అడిగాడు సీరియస్గా. నువ్వు అలా అంటే కాదురా, తను అసలు నిన్ను ఏం చూసి ప్రేమించాలి అని అడిగాడు కొంచెం భయంగానే. రే, బ్రతకాలని లేదా నీకు? అది కాదురా సామి, ఇప్పుడు ఒక అమ్మాయికి ఒక అబ్బాయి నచ్చాలంటే కొన్ని లక్షణాలు ఉండాలి. చదువు, మంచితనం ముందు చూస్తారు, ఆ రెండు మన కాడ లేవు. వీర కోపంగా చూస్తున్నాడు. పోనీ మనమేమైనా కష్టపడి ఆటో నడపడం లాంటి పనులు చేస్తున్నామా? లేదు, చేసేవన్నీ అంటూ నీళ్లు నమిలాడు. అయితే ఏమంటావు? విశిష్ట ఎప్పటికీ ఇష్టపడదంటావు అంతేనా? అది నేను ఎలా చెప్తా కదా, నాకు క్లారిటీ అంటూ ఏడ్చింది. తనని చూడగానే నచ్చింది, ప్రేమ అని చెప్పి చచ్చింది నువ్వు. నీకు యాక్సిడెంట్ అయితే తను పైసలు కట్టి నిన్ను చూసి మరీ వెళ్ళింది. అప్పుడు ఇంకా నచ్చిందంటే డౌటే లేదు, ఇది ప్రేమే అంటూ గట్టిగా చెప్పావు. నేనెళ్ళి తనకి విషయం చెప్తే తనేమో నన్ను చూస్తేనే భయపడుతోంది. వాళ్ళ అయ్య ఇప్పుడు ఏకంగా పోలీసులను ఇంటి చుట్టూ పెట్టేశాడు అన్నాడు. అయితే ఓ పని చెయ్యి, నువ్వు సింహాన్ని అక్కడ ఉంచు. ఎప్పుడైతే విశిష్ట బయటకు వస్తుందో అప్పుడెళ్ళి తనతో మాట్లాడు. ఈసారి గట్టిగా మాట్లాడు. చూద్దాం అంటూ కిందకి వెళ్ళిపోయాడు వీర. మన విశిష్ట కోసం ఈ వీర ఇంకా ఏమేం చేయబోతున్నాడో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.